వేములవాడ రూరల్ మండలంలోని గ్రామాల అభివృద్ధి కొరకు 5,35,00,000 నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కాంగ్రెస్ పార్టీ రూరల్ ఎస్సీసెల్ అధ్యక్షులు Neduri Ramesh, rural youth Congress party అధ్యక్షులు రోమాల ప్రవీణ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ తల్లి చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం చేయని అభివృద్ధి సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని, పట్టణంతో పాటు గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, మాజీ MPP Rangu Venkatesam, market director Palakurthi Parashuram, youth Congress నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
అన్ని రకాలుగా అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు కళ్ళ సిద్ధాంతంతోనే గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు ఈ యొక్క నియోజకవర్గాన్ని గత 10 సంవత్సరాలుగా మరి అభివృద్ధికి నోచుకోలేనటువంటి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ఇలా సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ ఒక్కొక్కటి ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తూ మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పరిగెట్టిస్తున్నటువంటి గొప్ప మహానుభావుడు, నాయకుడు మన గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, మరి మనకు మన నియోజకవర్గానికి 2,25,00,000 పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కింద మరి యొక్క మన వేములవాడ రూరల్ మండలానికి కేటాయిస్తూ మరి నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి దీనికి గాను అదే విధంగా కోటి రూపాయలు సిడిపి నిధులు ఎమ్మెల్యే కోట కింద మన వేములవాడ రూరల్ మండలానికి కేటాయిస్తూ మరి ప్రకటించినందుకు గాను, అదేవిధంగా మరి ఎన్ఆర్ఈజీఎస్ కింద 2,10,00,000 రూపాయలు మన వేములవాడ రూరల్ మండలానికి కేటాయించినందుకు గాను మరి గౌరవ శాసనసభ్యులకు ఈ రోజు పాలాభిషేకంతో పెద్ద ఎత్తున ఆయా 17 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి దీనికి గాను అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో మరి 10 సంవత్సరాలలో 15 కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలో ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం నెట్టిపోయింది. మరి ముక్కవని ధైర్యంతో గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో మరి నడిపించడం కోసం దావోస్కెళ్లి 1,78,00,000 మరి 898 కోట్ల నిధులతో పెట్టుబడులు మన తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినందుకు గాను ఈ రోజు మేము పెద్ద ఎత్తున పాలాభిషేకం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో గతులకు నీళ్లు కావాలంటే మరి రోడ్లపైన ధర్నాలు చేస్తే గానీ నీళ్లు వేయలేనటువంటి పరిస్థితి, రైతు ఆత్మహత్యలు జరిగితే గానీ నీళ్లు వేయలేనటువంటి పరిస్థితి, పంట పొలాలు ఎండిపోతే గానీ నీళ్లు ఇయ్యలేనటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితిని పూరించడం కోసం ఈ రోజు ఎల్లంపల్లి వాటర్ కూడా మనకు తీసుకొచ్చినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు మొన్నటికి మొన్న 2,25,00,000 రూపాయలు పంచాయతీరాజ్ చట్టం ద్వారా శాఖ ద్వారా తెచ్చినందుకు గాను ఈరోజు 17 గ్రామాల నుంచి వచ్చేసిన గ్రామశాఖ అధ్యక్షులకు, యువకులకు, ఎస్ఎల్ విభాగ నాయకులకు, మాజీ సర్పంచులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ రొడ్డి రాజు గారికి, అలాగే మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పాలకుర్తి పరశురామ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన వేములవాడ వెనుకబడిన ప్రాంతంగానే ఉంది. ఇప్పుడు గెలిచిన 13 నెలల కాలం తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందని చెప్పకనే చెప్తున్నాము. అందుకు గాను మొన్నటికి మొన్న నిధులు మంజూరు చేసినందుకు గాను గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మంత్రి గారికి, మినిస్టర్ సీతక్క గారికి, రేవంత్ రెడ్డి గారికి రూరల్ యూత్ విభాగం మరియు ఎస్ఎస్ఎల్ విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాలాభిషేకం చేయడం జరిగి, అలాగే టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫాజుల్ నగరు చెరువు నుంచి కెనాల్కు బయలుదేరుతుంది. ఇట్టి సందర్భంగా ఎమ్మెల్యే గారికి కానీ ముఖ్యమంత్రి వర్యులకు కానీ పాలాభిషేకంతో తమ్ముడు రోమాల ప్రవీణ్ అధ్యక్షతన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పాలాభిషేకం నిర్ణయించబడింది.
శాసనసభ్యులు గారు మరి 13 నెలలు గడిచిన కాలంలోనే దాదాపుగా 1000 కోట్ల నిధులు వేములవాడ నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. వేములవాడ నియోజకవర్గానికి 1000 కోట్ల నిధులు తీసుకొచ్చి మరి అట్లాగే మొన్నటికి మొన్న వేములవాడ రూరల్ మండలానికి సంబంధించి 2,25,00,000 పంచాయతీరాజ్ చట్టం ద్వారా పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారి ఆధ్వర్యంలో మరి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి నిధులు తీసుకొచ్చినందుకు వారికి వేములవాడ రూరల్ మండల ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ ప్రాంతాన్ని ఎప్పటికప్పుడు కూడా డెవలప్మెంట్ చేసే దిశగా మరి గడిచినటువంటి మొన్నటి శాసనసభ సమావేశాలలో మరి ఈ ప్రాంతానికి ఎల్లంపల్లి నీరు తీసుకొచ్చినట్లయితే సరైన టైంలో మరి తీసుకొచ్చేందుకు కృషి చేయడం జరిగింది.
పనులు ఒక్కటే సంవత్సరంలో 1000 కోట్ల నిధులు మొన్నటికి మొన్న టెంపుల్కి, నిన్నటికి నిన్న రూరల్ మండలానికి 2 కోట్ల 10 లక్షలు, మొన్నటికి మొన్న నిన్నటికి నిన్న 2 కోట్ల 25 లక్షలు మన రూరల్ మండలానికి పెట్టిన సందర్భంగా ఈ పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ రంగు వెంకటేశం గారు, ఎంపీపీ రంగు వెంకటేశం గారికి, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు, గ్రామ గ్రామాల 17 గ్రామాల అధ్యక్షులకు, గ్రామం నుంచి తరలించిన అన్ని పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామ అధ్యక్షులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, పెద్దలకు, మాజీ సర్పంచ్, ఎంపీటీసీలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసు. ఇంతకుముందు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలన చూసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ పాలన చూస్తున్నారు. ఎలక్షన్ కన్నా ముందు హామీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలులో భాగంగా ఒకటే సంవత్సరంలో చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో 2025లో ఇప్పుడు మనకిచ్చిన ఫండ్స్ 5 కోట్లు, ఇప్పుడు మన రూరల్ మండలానికి 5 కోట్లు. ఇప్పుడు అదే విధంగా మనకు కాంగ్రెస్ మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయలేని వరకు మరిపెల్లి గ్రామంలో మన మరిపెల్లి చెరువు పనులు అతి వేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ పంటలకే నీళ్లు అందించే ప్రణాళిక ఎమ్మెల్యే మన ఆసీనన్న గారి ఆధ్వర్యంలో ఈ పంటలకే అందించే ప్రణాళిక బద్ధంగా ఆ చెరువు పనులు అతి వేగంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఇయ్యాలనో రేపో మన ఎల్లంపల్లి కాలువ నుంచి చెర్లకు వాటర్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చేసింది భాగం కాదు. ఇప్పుడు మన ఆసీనన్న ఎన్ని పనులు చేస్తున్నది గుర్తించి మీరు ఆసీనన్నకి అండగా ఉండాలని.